సాగారు. వ్రాతకు సంబంధించిన ప్రారంభ రూపాన్ని కనిపెట్టింది ఇద్రీస్ అలైహిస్సలాం అని తెలుస్తుంది. ఆయన బోధనలో కొన్ని ఏంటంటే, తన ఆచరణను సమీక్షించుకునే వ్యక్తి సంతోషాన్ని పొందుతాడు. అలాగే తమ దైవం వద్ద తన తరపున వాదించడానికి తన ఆచరణలను ఏర్పరచుకున్న వ్యక్తి కూడా నిజమైన సంతోషాన్ని పొందుతాడు. ఎంత గొప్ప మాట చూడండి ఇది. మన పనులు అంటే ప్రాపంచిక పనులు, ఆధ్యాత్మిక పనులు, రెండు పనులు ఉన్నాయి ప్రతి మనిషికి. ఉన్నాయా లేవా? ప్రాపంచిక పనులు అంటే ఇవాళ ఏ పనికి పోవాలి, ఎంత సంపాదించాలి, భార్య పిల్లల్ని ఎలా పోషించాలి, ఎంత సంపాదించితే సరిపోద్ది, మనం అప్పుల పాలవుతున్నామా, మిగులు తీసుకొస్తున్నామా అనేది ఇది ప్రాపంచిక పని. అసలు మనం భక్తి పేరుతో చేస్తున్నాం కదా. ఆధ్యాత్మిక బాధ్యత ఏంటంటే అసలు మనం ఎవరిని దేవుడు అంటున్నాం, ఎందుకు దేవుడు అంటున్నాం, ఎందుకు భక్తి చేస్తున్నాం, దానికి ఒక అర్థం పర్థం ఉండాలి. ప్రాపంచిక